ఎక్కువ కష్టపడకుండా చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి ఇలా మంచిగా గ్రేవీ వచ్చేలాగా నూనె ఎక్కువ లేకుండా పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి తేమ లేకుండా తుడిచి తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయ ఒకటి, చిన్న సైజ్ మామిడికాయలు రెండు తీసుకున్నాను. మామిడికాయలు బట్టి ఏం లేదు, ముక్కల్ని మాత్రం మనం కొలుచుకొని తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ విధంగా పైనున్న ముచిక కట్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తినేటప్పుడు ప్రతి ముద్దకి ఒక మామిడికాయ ముక్క తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. టెంక లేకుండా పెట్టే ఈ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి ఎక్కువ కాలం నిలవైతే ఉండదండి, జస్ట్ ఒక వన్ మంత్ వరకే ఉంటుంది. సో మీరు క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేసుకోండి, వన్ మంత్కి సరిపోయేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి మరీ లేత మామిడికాయలే కావాలి అని కూడా ఏముండదండి, కాస్త ముదిరిన మామిడికాయలైనా సరే తీసుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కొలుచుకొని తీసుకోవాలి. కొలతలు అనేవి మామిడికాయ పచ్చడిలో చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఈ కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. రెండు కప్పుల మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. మీరు మామిడికాయ ముక్కల్ని ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నారో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అదే కప్పుతోటి కొలిచి తీసుకోవాలి. ఇదే కప్పుతోటి ఒక పావు కప్పు ఉప్పు, అరకప్పు కారం వేసుకోండి. ఉప్పు కారం మీకు కరెక్ట్గా సరిపోతాయి ఇదే కొలతలో తీసుకున్నారంటే. తర్వాత ఒక స్పూన్ ఆవపిండి, ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతిపిండి అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు కచ్చాపచ్చాక దంచుకున్న వెల్లుల్లి పేస్ట్, ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పల్లి నూనె వేసుకోండి. అప్పుడే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ యూస్ చేసుకోవాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అండ్ పల్లి నూనె కూడా డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం గోరువెచ్చగా చేసుకుని కానీ లేదా కాచి చల్లార్చి కానీ తీసుకోండి. ఇలా చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక రోజంతా ఊరనివ్వండి. మరుసటి రోజు కల్లా ఆయిల్ చక్కగా పైకి తేలి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రెండు మూడు రోజులు ఊరాల్సిన పని కూడా లేదండి, జస్ట్ ఒక్కరోజు ఊరిందంటే చాలు, మరుసటి రోజు నుంచి మనం తినేయచ్చు. చూడండి, ఆయిల్ పైకి తేలి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం పచ్చళ్ళకి యూజ్ చేసే కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా మంచి నాణ్యమైనవి యూజ్ చేయాలి. నేను వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకోవటం కుదరినప్పుడు మాత్రం నాకు బాగా నమ్మకమైన వాళ్ళ దగ్గర నాణ్యమైనవి దొరికితేనే తీసుకుంటాను. నేను రీసెంట్గా Sai Srinivasa foods dot com వెబ్సైట్లో టమాటా పచ్చడి కోసం కారం, చింతపండు, ఆవపిండి, మెంతిపిండి తీసుకున్నాను చెప్పాను కదా. ఆ పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. ఈ పచ్చడికి కూడా నేను వాళ్ళ దగ్గర తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంటే అవే వాడుతున్నాను అనమాట. ఇంట్లో అయితే ప్రిపేర్ చేయలేదు. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఆవాల్ని, మెంతుల్ని దోరగా వేయించి పౌడర్ చేసి యాడ్ చేసుకోండి. లేదు ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే మాత్రం Shri Srinivasa foods dot com వెబ్సైట్లో తీసుకోండి. వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇప్పటికి నేను రెండు మూడు సార్లు వాడాను కాబట్టి మీతో రివ్యూ షేర్ చేస్తున్నాను. ఇది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.